Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్న లేదు మొన్న పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డీకే అరుణమ్మ గారు ప్రెస్కి అడ్రస్ చేస్తూ, చేతగాక తాము డిసిషన్ తీసుకోలేపక సిబిఐకి కాళేశ్వరం ఇష్యూ ఇచ్చారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మాట్లాడుతూ ఘోష్ కమిటీ కానీ, విజిలెన్స్ కమిషన్ కానీ, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పిలిచిన నివేదికల మీద మీరే డిసిషన్ తీసుకునేది ఉండే సిబిఐకి ఇచ్చేసేసి చేతులు దులుపుకుంటున్నారు అని చెప్పేసి చెప్పిన మాట, ఇది చేతగానితనం ముఖ్యమంత్రి గారిది అని, కాంగ్రెస్ ప్రభుత్వానిదని చెప్పిన మాటకు జవాబుగా ఇంకొక మాట కూడా మాట్లాడుతూ, చీకటి ఒప్పందం కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఉంది అనే మాట కూడా చెప్పడం జరిగింది. మరి మేము ఒక విషయం మాత్రం గట్టిగా ఖచ్చితంగా అడుగుతా ఉన్నాం. చీకటి ఒప్పందం ఒకవేళ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కి ఉంది అని మీరు అనుకుంటే ఖచ్చితంగా నిక్కచ్చిగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ద్వారా, అదే మాదిరిగా విజిలెన్స్ కమిషన్ ద్వారా, అదే అదే మాదిరిగా ఘోష్ కమిటీని ఏర్పాటు చేసి ఈ మొత్తం ఇష్యూని మళ్ళొక రోజు అసెంబ్లీలో చర్చకు పెట్టి లక్ష కోట్ల రూపాయల ప్రజాధనం ఈ విధంగా లూటీ చేశారు. మరి దీని మీద నిష్పక్షపాతంగా అందరు పార్టీల వాళ్ళు ఒకరోజు మొత్తం చర్చ పెట్టుకుందాం, దాని తర్వాత డిసిషన్ తీసుకుందామని సభకు తీసుకొచ్చి సభలో పెట్టి అందరి దగ్గర మాట్లాడించి ఒకవేళ నిజంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒప్పందమే నిజమై ఉంటే ఈరోజు ఈ పని చేసేవాళ్ళము కాదు. బీఆర్ఎస్ ఎటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ గురించి ఆలోచన కానీ, బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకునే విషయం కానీ, లేదా బీఆర్ఎస్ని కాపాడదామనేటువంటి ఆలోచన ఉంటే ఇది ఇంత దూరం తీసుకొచ్చే వాళ్ళం కూడా కాదు అన్నమాట మరొక్కసారి మీడియా ద్వారా ఎంపీ గారికి తెలియజేస్తా ఉన్నా. ఏ కోణంలో చూసినా కూడా తెలంగాణ ప్రజల జీవితాల్లో మార్పు రావాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ ప్రాజెక్టులో కూడా ఇంత పెద్ద అవినీతి జరగలేదు. కాళేశ్వరం కట్టింది వాళ్ళే, దానికి ఇంజనీర్లు వాళ్ళే, అదే మాదిరిగా టెన్ కాంట్రాక్టర్లు వాళ్ళే, కూలింది కూడా వాళ్ళ హయాంలోనే. మరి కూలి ఈరోజు కాళేశ్వరంలో నీళ్ళని చూపించే తెలంగాణ రాష్ట్రమంతా కూడా బస్సులను పెట్టి అదేదో ఏడవ అద్భుతమని, ఏడవ అద్భుతం మీరందరూ చూడాల్సిందిగా మీడియా ద్వారా దానికి కర్త కర్మ క్రియ నేనేనని కేసీఆర్ గారు చెప్పిన సందర్భాలు మనం చాలా సందర్భాల్లో చూసాం. మరి కూలింగ్ పోయిన తర్వాత ఈరోజు ఆ బాధ్యత ఒకటో రెండో పిల్లర్లు కుంగిపోయినాయి, దాని నుంచి ఏం నష్టం జరుగుతుంది? అసెంబ్లీలో చర్చ పెట్టిన ప్రతిసారి కూడా హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే, ఖచ్చితంగా ఒక రెండు పిల్లలు కూలిపోయినాయి అయితే ఏమవుతుంది, ఇంకేడా దేశంలో ప్రాజెక్టులు కూల్లేవా, మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేస్తే అయిపోతుంది. కానీ ఘోష్ కమిటీ కానీ, విజిలెన్స్ కమిటీ కానీ, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కానీ స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మూడు ప్రాజెక్టులు కట్టినటువంటి మూడు కూడా ఖచ్చితంగా ఇదే టెక్నాలజీతో కట్టారు కాబట్టి ప్రాజెక్టుల్లో పరిమిత నీళ్ళని ఆపకుండా అంతకంటే ఎక్కువ ఆపినందుకు కిందికెంచి నీళ్లతో పాటు ఉసుక కూడా బయటకు వచ్చిన మనం క్లిప్పింగ్స్ చూసాం, డ్యామ్ కూడా పగిలిపోయే క్లిప్పింగ్స్ మనం చూసాం. అది ఒకవేళ పగిలిపోతే దాని కింద ఉన్నటువంటి సమ్మక్క సారక్క కానీ మిగతా భద్రాచలం కానీ కొన్ని ఊర్లే కొట్టుకుపోతాయి. అది నీళ్లు నిల్వ ఉంచకూడదని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా చెప్పింది. మరి ఈ విధంగా చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఇవన్నీ కూడా ఘోష్ కమిటీని లేకపోతే విజిలెన్స్ని లేకపోతే ఎన్డిఎస్ఏని దీన్ని ఇన్వాల్వ్మెంట్ చేసి ఖచ్చితంగా క్లియర్గా ఏం జరిగిందో బయటికి తీసి ఒకరోజు చర్చ పెట్టి ఆ చర్చని మీకు నాకు తెలిసినంత వరకు మరి మీకు ఏ విధంగా దీని మీద ఆలోచన నాకు తెలియదు, కానీ సిబిఐ అనేది సరే సెంట్రల్ గవర్నమెంట్లో ఉంట ఉన్న అంశం నిజమైనా కూడా మనం కూడా భారతదేశంలో ఉన్నాం. సిబిఐని కూడా మనం కూడా ఆడుకోవడానికి అవకాశం ఉంది. గతంలో ఎవరు వచ్చినా కూడా, ఆ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చినా, ఆ తర్వాత అమిత్ షా గారు వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా పది సంవత్సరాలు ఈడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో అధికారం ఉంది. అధికారంలో ప్రతి వచ్చిన ప్రతిసారి కూడా ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేస్తాం, ఇది ఒక ఏటీఎం కార్డు అయింది అని చెప్పి చెప్పడం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి రాష్ట్ర అధ్యక్షులు మరి రామచంద్రరావు గారు కూడా స్పష్టంగా మీ నుంచి చేత కాదు మా సిబిఐకి ఇవ్వండి, ఇగో మేము ఈ తొందరలో దీన్ని తేల్చేస్తామని. కిషన్ రెడ్డి గారు ఏకంగా నలభై ఎనిమిది గంటలనే మేము ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తామని, అదే మాదిరిగా బండి సంజయ్ గారు కూడా ఎన్నో సందర్భాలు చెప్పిన విషయాలు మనమందరం చూసినాం. మరి ఈరోజు అదే సిబిఐకి మరి ఈరోజు అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి అందరి సమ్మతితో మరి సిబిఐకి అప్పచెప్పితే ఈరోజు చేతగాని వాళ్ళం ఎందుకైనా, ఈరోజు మాకు బీఆర్ఎస్కి ఒక బంధం ఉందని చెప్పే మాట ఎందుకు వస్తుందో మరి అర్థమవుతలే. నిజం కూడా బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి బీజేపీకి బీఆర్ఎస్కి బంధం మాకుందా లేదంటే బీజేపీకి బీఆర్ఎస్కి ఉందా? మొన్న పార్లమెంట్ ఎలక్షన్లలో చూసినాం. దాదాపు కొన్ని నియోజకవర్గాలలో మరి అంతకుముందు జరిగిన శాసన శాసనసభ ఎన్నికల్లో ఏ పర్సంటేజ్ బీఆర్ఎస్కి ఓట్లు వచ్చినాయి, మరి పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఏ పర్సంటేజ్ ఓట్లకు పడిపోయింది, మరి పడిపోయినటువంటి మీ ఓట్లని ఎక్కడ పోయినాయి? కొన్ని నియోజకవర్గాల డిపాజిట్ రాలే పార్లమెంట్లల్లో, కొన్ని పార్లమెంట్లల్లో మనకు మీకంతా తెలుసు ఏ స్థాయికి నుంచి బీజేపీ ఏ స్థాయికి ఓటు శాతం పెరిగింది, మరి బీఆర్ఎస్ ఓటు శాతం ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోయింది. మరి పడిపోయినటువంటి బీఆర్ఎస్కి మేమేమైనా చేద్దామనుకుంటే ఈ విధంగా సిబిఐకి ఇచ్చి మరి మేము సాయం చేద్దామనుకున్నటువంటి సందర్భాన్ని వీళ్ళు ఈ విధంగా చేసారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేటువంటి బాధతో మాట్లాడుతున్నారో మరి నాకు అర్థం తెలుస్తలేదు. దయచేసి ఒకరిని మాట్లాడుతున్నప్పుడు మనం ఎంతవరకు కరెక్ట్ ఉన్నాం? మరి హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్కి బీజేపీకి ఆ బంధమే లేకపోతే ఇదే పార్లమెంట్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఈ ఏడు నియోజకవర్గాల్లో బీజేపీకి ప్రతి నియోజకవర్గంలో యాభై నుంచి అరవై వేల ఓట్లు బీఆర్ఎస్ నిలబడకుండా బూతులలో ఏజెంట్ని కూడా పెట్టకుండా మరి ఏ మాదిరిగా బీజేపీకి సపోర్ట్ చేసిందో ఒకసారి మనమంతా చూస్తా చూడాల్సిన అవసరం ఉంది. మరి ఈ విధంగా మాకు సహకారం చేసిన బీఆర్ఎస్ మీద మేమేమైనా చర్య తీసుకోవాల్సి వస్తుందేమోనని అని మాట్లాడుతున్నారో మరి అర్థమవుతలేదు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నూటికి నూరు శాతం ఖచ్చితంగా కాళేశ్వరంలో జరిగిన అవినీతిని కూకటి వేలతో బయటికి తీసి ఖచ్చితంగా ప్రజల డబ్బు ఇది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు ఇదే చేవెళ్ళకు సంబంధించినటువంటి మన దగ్గర ఉన్నటువంటి ప్రాణహిత చేవెళ్ళ పాత డిజైన్లో కట్టి ఉంటే ఈరోజు ముప్పై ఎనిమిది వేల కోట్లతో నిర్మాణం అయిపోయేటువంటి ప్రాజెక్టు ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల వరకు పోయింది. ఆ రోజు ఆ రోజు డబ్బు మిగులుతూ ఉండే ఆ రోజే ఖచ్చితంగా మన పాలమూరు రంగారెడ్డి కానీ ఇతరత్ర అన్ని ప్రాజెక్టు కూడా కంప్లీట్ అయ్యేటువంటి అవసరం ఉంటుండే. ఖచ్చితంగా మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతూ ఉండే అన్నమాట మరొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నా. మాట్లాడడం చాలా ఈజీ, మాట్లాడిన తర్వాత ఆ మాట ఎంతవరకు నిలబడుతూ ఉంది, దాని గురించి ప్రజలు ఏమనుకుంటారు, ఏది పడితే అది మాట్లాడితే రేపు పొద్దుగాల మా మాట నమ్ముతారనే మాట ఇది ఆ రోజులు పోయినాయి. ఈరోజు మీడియా ఉంది, ఈరోజు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, ఈరోజు ఖచ్చితంగా ఏం మాట్లాడినా కూడా క్షణంలో బయట ప్రపంచమంతా చూసే పరిస్థితి ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించదు కాళేశ్వరంలో జరిగిన అవినీతిని ఖచ్చితంగా బయటికి తీయడానికి. ఏం తెలంగాణలో ఒకప్పుడు కేసీఆర్ గారు అన్నారు ఏమని, ఎటువంటి పరిస్థితుల్లో సిబిఐని తెలంగాణకు రానియనని. ఆ రోజు భయం ఉండిందేమో. ఈరోజు ఓపెన్గా సిబిఐకి మేము ఇస్తా ఉన్నాం, దీని మీద ఎంక్వైరీ చేయండి, తేట తేల్చండి, నిజమైందో అబద్ధమైందో ఖచ్చితంగా దోషులను శిక్షించండి అన్నమాట మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు మన అసెంబ్లీ పెట్టి మాట్లాడుతూ ఉంటే వీళ్ళకు చేత కాదు, చేతగాని ప్రభుత్వం, చేతగాని ముఖ్యమంత్రి అనేటువంటి మాట మీరు ఎందుకు ఘోష్ కమిషన్ ద్వారా మీరు ఎందుకు శిక్షించలేదు? ఘోష్ కమిషన్ శిక్షించేందుకు ఉండదు, విజిలెన్స్ కమిషన్ కూడా శిక్షించేందుకు ఉండవు. ఘోష్ కమిషన్ ద్వారా మనము ఏమి జరిగింది, వాస్తవం ఏంది అది మాత్రమే తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్తుంది, నాయన ఇది జరిగింది, ఇదిగో మీరు ఇచ్చినటువంటి కాళేశ్వరంలో ఇగో ఇవన్నీ జరిగినాయి, ఇట్లా డిజైన్ లేదు, ఏడగట్టాలని ఆడగట్టలేదు, దాన్ని ఓన్లీ డబ్బు పెంచుకోవడానికి మాత్రమే తీసుకుపోయి ఇంకో తన కట్టారు, ఇక్కడ వాటర్ లేదని చెప్పారు, వాటర్ ఉన్నట్టు ఆ రోజు బీజేపీ గవర్నమెంట్లోనే ఖచ్చితంగా ఆ రోజు సెంట్రల్ మినిస్టర్ వాటర్ ఉందని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా దాన్ని అక్కడి నుంచి మార్చి ఇంకొక ఆడ కట్టారు. మరి దానికి సంబంధించిన ప్రతి అంశం కూడా నీళ్లు ఎత్తిపోస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ ఇది. ఇది సైఫోన్ సిస్టమ్ ప్రకారంగా నీళ్లు నిండి మన కిందికి వదిలే పరిస్థితి లేదు. ప్రతి నీటి చుక్క కూడా ఖచ్చితంగా మనం ఎత్తిపోసుకుంటేనే కానీ వచ్చేటువంటి ప్రాజెక్టులు. ఇంత ప్రాజెక్టులల్లా ఇన్ని కోట్ల రూపాయలు మనము వృధా అయిన తర్వాత కూడా ఈరోజు మనం బాధపడాల్సిన అంశం, ఈ రాష్ట్రంలో ఏ ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి అడ్డుకట్టగా మిగిలిపోయింది ఈ కాళేశ్వరం పెట్టిన డబ్బు పెట్టుబడి. ఇన్ని కోట్లు పెట్టాం, ప్రాజెక్ట్ అయినా పూర్తయిందా?
ప్రాజెక్టు పూర్తి కాలే. దాని ఫలాలను అందినా ఫలాలు అందలే. పోనీ అది ఇప్పటికు కంప్లీట్ అవుతుంది అనుకుంటే ఇంకొక యాభై వేల కోట్లు దానికి వెచ్చించాల్సిన సందర్భం ఉంది. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా అప్పు భారాన్ని మోపినటువంటి కాళేశ్వరం గురించి మరి దానికి ఖచ్చితంగా సమగ్ర విచారణ జరగాలన్న ఉద్దేశంతో తీసుకున్న ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా సిబిఐకి ఇచ్చినాం, సిబిఐకి ఎంక్వైరీ ఇస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి విషయంలో కేంద్ర ప్రభుత్వం సహకారం కోరుతా ఉన్నాం. ఇప్పటిదాకా యాభై నుంచి యాభై ఏడు సార్లు మా ముఖ్యమంత్రి గారు ప్రతి విషయంలో ఆనాడు ఏమన్నారు, కేసీఆర్ గారు అస్సలు సెంట్రల్ గవర్నమెంట్తో పొంతన లేదు, ఈయన ఏ ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదు అని మాట అన్నారు. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్తో ప్రతి విషయంలో పొంతనుండి ప్రతి ఆ రోజు ఫార్టీ టూ పర్సెంట్ మా బీసీ రిజర్వేషన్ విషయమైనా, లేదా ఈ సిబిఐకి ఇచ్చినటువంటి కాళేశ్వరం విషయమైనా, లేకుంటే యూరియా విషయమైనా ప్రతి సందర్భంగా అడుగుతూ ఉన్నాం. తెలంగాణ కూడా ట్యాక్సెస్ కడతా ఉంది సెంట్రల్కి. సెంట్రల్ నుంచి తీసుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. మనం కూడా ఇదే దేశంలో ఉన్నాం, మరి మనకు మనకు కూడా బాధ్యత లేదా, మనకి ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకి లేదా? ఉంది. కాబట్టే ఈ భేషాజాలకు పోకుండా మన ప్రీత ముఖ్యమంత్రి గారు ప్రతి విషయాన్ని సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒకవేళ మేమే ఏదైనా కుమ్మికాయ ఉండేటువంటి ఆలోచన విధానం మాకుంటే ఇంత పెద్ద ఎత్తున దర్యాప్తు సంస్థని మోహరించి ఈ కార్యక్రమాన్ని చేపట్టే వాళ్ళం కాదు అన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ, ఏ ఇది చెప్పకపోతే, ఇది తెలియకపోతే మా మీడియా మాధ్యమ మాధ్యమాల ద్వారా, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా యావత్ యువతకు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలియకపోతే వంద సార్లు అబద్ధం చెప్తే నిజమని నమ్మేటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి గురించి, లేదా కాళేశ్వరంలో సర్వం తామై నిర్మాణం చేసి ఏడవ వింతగా చూపిస్తామన్నటువంటి వ్యక్తులను మీరు ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ పనిచేయనీయకుండా ఖచ్చితంగా అంతా మేమే చేస్తాం, అంతా మాకే తెలుసు, మొత్తం పెద్ద ఎత్తున ఈ ప్రాజెక్టుల గురించి, నీటి గురించి నాకంటే ఎక్కువ ఎవరికైనా తెలుసా అన్నటువంటి మాట్లాడిన వ్యక్తులకు ఇది ఖచ్చితంగా సిబిఐకి పోయి ఖచ్చితంగా దోషులను శిక్షించేంత వరకు ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వదలదు అన్న మాట మరొక్కసారి గుర్తు చేస్తూ, ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఏది పడితే అది మాట్లాడతాం. మేము మాట్లాడిన మాటకు ఎవరు కూడా మాకు ఎదురు చెప్పరు, జవాబు చెప్పరు. మేము మాట్లాడితే ఒక వినాల్సిందే తప్ప మీరు మాకు ఎదురు చెప్పకూడదు అనేటువంటి ధోరణిలో ఇంకా పోవడం సరైంది కాదు. ఖచ్చితంగా సిబిఐ పైన మిగతా రాష్ట్రాలకు ఏ విధంగా అధికారం ఉందో తెలంగాణలో కూడా సిబిఐ మీద అంతే అధికారం ఉంది. తప్పు చేసిన వాళ్ళు భయపడతారు. ఆ రోజు తప్పు చేశారు కేసీఆర్ కాబట్టే నేను సిబిఐని రానియను తెలంగాణకి అన్నాడు. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిష్పక్షపాతంగా జరిగినటువంటి ఈ సర్వేని సిబిఐకి అప్పచెప్పి ఖచ్చితంగా ఈ వేల కోట్ల ప్రజాధనాన్ని ఏదైతే దుర్వినియోగం జరిగిందో దాన్ని బయటికి తీసే విధంగా ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి మీ అన్ మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఈ దోపిడీని అరికట్టినాం, అరికడతాం. ఈ పైసా పైసా మళ్ళా వాపస్ తీసుకునే ప్రయత్నం చేస్తామన్నమాట మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Thank you.